Telangana ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ ని డిస్మిస్ చేసింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి, తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన ఎస్ఎల్పి పై మీ దగ్గరున్న సమాచారం ఏమిటి?
శ్రీలత, ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్న ప్రభుత్వ ఉద్దేశానికి సుప్రీంకోర్టు చుక్కెదురైందని చెప్పి అనుకోవాలి. ఇవాళ అయితే హైకోర్టులో జీవో నెంబర్ జీవో తొమ్మిది పైన హైకోర్టు సవాల్ చేస్తూ ఈరోజు సుప్రీంకోర్టులో రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. అయితే ఇలా సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. విచారణ అనంతరం సుప్రీంకోర్టు చాలా కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి అనుకోవాలి. అయితే యాభై శాతం రిజర్వేషన్లు మించరాదు, పాత రిజర్వేషన్ల పద్ధతిలోనే ఎన్నికలకు వెళ్ళండి అని కూడా ఒక సలహా సూచన చేసింది. అయితే ఇప్పటికే హైకోర్టులో పలు బీసీ సంఘాలు, తర్వాత రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాడుతున్న రెడ్డి జాగృతి అధ్యక్షుడు మాధవరెడ్డి, అదే బీసీ సంఘాలకు చెందిన ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్తో పాటు మరికొంతమంది బీసీ నేతలు కూడా హైకోర్టులో బీసీ రిజర్వేషన్లకు అనుకూలంగా కొన్ని పిటిషన్లు, వ్యతిరేకంగా కొన్ని పిటిషన్లు వేసిన నేపథ్యంలో తాజాగా హైకోర్టు జీ జీవో తొమ్మిది పైన హైకోర్టు స్టే విధించడం తెలిసిందే. హైకోర్టు స్టే విధించడానికి సవాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆ పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలో రెండు రోజుల పాటు మకాం వేసి ఆ ప్రత్యేక పిటిషన్ కూడా వేశారు. అయితే ఇవాళ సుప్రీంకోర్టులో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదిస్తున్న అభిషేక్ సింగ్ సంఘ్వి, అదేవిధంగా ప్రతివాది తరపున వాదిస్తున్న అడ్వకేట్ గోపాల్, వీళ్ళిద్దరి మధ్యన చాలాసేపు వాదనలు జరిగాయి. జస్టిస్ మెహతా ఆధ్వర్యంలో జరిగిన ఈ తీర్పు చాలా కీలకంగా ఇచ్చింది. పాత పద్ధతిలోనే రిజర్వేషన్లకు వెళ్ళండి తప్ప యాభై శాతంకు మించితే ఇతర వర్గాలకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. గతంలో సహాని తీర్పు కానీ ఎక్కడ కూడా ఇలాంటి తీర్పులు లేవు అని చెప్పి కూడా జస్టిస్ మెహతా ఆ తీర్పును కాపీ కూడా చదివించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకి రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఉంది. ఈ మంత్రివర్గ సమావేశం కూడా ఇవాళ ఈ ఉద్దేశంతోనే నిర్వహించారని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. ప్రత్యేకంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి అసెంబ్లీ ఎన్నికలకు ముందు కామారెడ్డి వేదికగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యని తీసుకొచ్చి ఏదైతే కామాలు కామారెడ్డి డిక్లరేషన్ చేయించిందో దానికి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు బీసీ సామాజిక వర్గానికి చెందిన మంత్రులు పొన్నం ప్రభాకర్ కానీ, వాకిటి శ్రీహరి, కొండ సురేఖ, ఇతర బీసీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా పెద్ద ఎత్తున బీసీ రిజర్వేషన్లపై తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రతిపక్షాలు చెప్పినట్టుగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది వట్టి బూటకము, బీసీలను మరోసారి కుట్ర చేసే దాంట్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గెలవాలన్న లభ్య లాభంతో ముందుకు వచ్చింది. కాబట్టి ఎలా సాధ్యమవుతుందో ప్రభుత్వం చెప్పాలి. కాబట్టి గతంలో తమిళనాడు ప్రభుత్వం కానీ ఇతర ప్రభుత్వాలు కూడా ఢిల్లీలో మకాం వేసి ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర కూర్చొని రాష్ట్రపతి దగ్గర ఆమోదం కోసం కొట్లాడి తెచ్చుకున్న సంఘటన ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఇటు అసెంబ్లీ తీర్మానం చేయటం, గవర్నర్కు పంపటం, తర్వాత రాష్ట్రపతికి చట్టం కోసం పంపటం, తూతూ మంత్రమైన చర్యలు చేపట్టింది తప్ప ఎలాంటి పట్టుదల లేదు. దీని బీసీల పట్ల నిజంగా ప్రేమ కూడా లేదని చెప్పి బీఆర్ఎస్ బీజేపీలు చెప్తా ఉన్నాయి. అయితే ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో అటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో మరికాసేపట్లో బీసీ సంఘాల నేతలు భేటీ అవుతున్నారు. ఇప్పటికే బీసీ సంఘాల నేతలు బీజేపీ ఎంపీ రాజ్యసభ సభ్యుడు తర్వాత ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్, ఇతర బీసీ నేత అందరూ కూడా నిన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని రామచంద్రరావుతో భేటీ అయ్యారు. నిన్న బీఆర్ఎస్ భవన్లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు ఇతర బీసీ నేతలతో భేటీ అయ్యారు. బీసీ రిజర్వేషన్ సాధించే వరకు ఖచ్చితంగా మా పోరాటం ఉంటుంది. అందులో భాగంగానే ఇలా పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర బంద్కు కూడా పిలుపునిచ్చారు. ఈ బంద్కు అన్ని పార్టీలు అన్ని సంఘాలు కూడా సహకరించాలని చెప్పి కోరుతున్నారు. ఇప్పటికే బీజేపీ బీఆర్ఎస్ కూడా ఈ బంద్కు మద్దతు పలికాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ క్యాబినెట్ సమావేశంలో తాజాగా ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో జరుగుతున్న సమావేశం కాబట్టి బీసీలకు రిజర్వేషన్లు కల్పించాకనే ఎన్నికలకు వెళ్తాము వెళ్ళాలా, లేదు పాత పద్ధతిలో రిజర్వేషన్లకు వెళ్తే ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, నిజంగా ముఖ్యంగా బీసీల నుంచి ఎలాంటి ప్రతిస్పందన వస్తుంది, రాజకీయ పక్షాలు చేసే విమర్శలను ఏ విధంగా ఎదుర్కోవాలి, లేదు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలంటే ఇంకెంత సమయం పడుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఈ నేపథ్యంలో సర్పంచ్ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కానీ ఇవన్నీ కూడా నిర్వహించలేని పరిస్థితి ఉందని చెప్పి ఈ నేపథ్యంలోనే వాళ్ళు తెలంగాణ క్యాబినెట్లో ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
Okay, thank you Ramulu.